Japa Mala ప్రేక్షకులకు నమస్కారం. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ భాగం 13వ అధ్యాయం కన్యాదాన ఫలం గురించి విందాము. జనక మహారాజా, కార్తీక మాసంలో ఇంకా విధి విధానాలు చాలా ఉన్నాయి, ధర్మాలు వాటిని వివరిస్తాను, సావధానంగా విను అని ఇలా చెప్తాను. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యం. దానికంటే ఒక పేద బ్రాహ్మణుడి కుమారునకు ఉపనయనం చేయడం ముఖ్యం. ఒకవేళ ఉపనయనం గనక అయ్యే ఖర్చులు అంతా భరించలేను అని అనుకుంటే గనక మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనతో తృప్తిపరిచినా కూడా ఫలితం లభిస్తుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణుడి యొక్క బాలునికి ఉపనయనం చేసిన యెడల ఎంతటి మహాపాపాలు చేసి ఉన్నా కూడా, ఎంతటి దుష్కృతాలు చేసి ఉన్నా కూడా, ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నా ఆ పాపాలన్నీ కూడా పోతాయి. ఎన్ని నూతులు తటాకాలు తవ్వించినా పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనం చేసినందువల్ల వచ్చే ఫలితానికి సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానం. కార్తీక మాసం అందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన యెడల తాను తరించుటే కాక ఒక తమ పితృదేవతలను కూడా తరింపజేస్తారు. ఇందుకు ఒక ఇతిహాసం ఉంది, చెప్తాను విను అని ఇలా చెప్తున్నారు. సువీర చరిత్ర ద్వాపర యుగం కాలం నాటిది ఈ కథ. వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూర్యుడు అయిన సువీరుడు అనే రాజున్నాడు. అతనికి రూపవతి అనే భార్య ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడి భార్యతో అరణ్యాలకు పారిపోతాడు. ధనహీనుడై నర్మదా నదీ తీరాన పర్ణశాల ఒకటి నిర్మించుకొని కందమూలాలు తింటూ కాలం గడుపుతూ ఉన్నాడు. కొన్ని రోజులకి అతని భార్యకి ఒక బాలిక పుట్టింది. ఆ బిడ్డను అతిగారాభంగా పెంచుకుంటూ ఉన్నారు. క్షత్రియ వంశంలో జన్మించిన బాలిక ఆహారాది సదుపాయాలు సరిగ్గా లేకపోయినా కూడా శుక్లపక్ష చంద్రుని వలె దినదిన అభివృద్ధి పొందుతుంది. అతి గారాబంతో పెరుగుతుంది. ఆమె చూసేవారందరికీ కూడా కనుల పండుగగా ఉండి ముద్దులొలికే ముద్దు మాటలతో ముచ్చటగా ఉంది. దినాలు గడుస్తూ ఉన్నాయి. ఆ బాలిక నిండు యవ్వన దశకు వచ్చింది. ఒకరోజు వానప్రస్థుడు కుమారుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడే ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని రాజును కోరాడు. అందుకతడు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను కడుబేద స్థితిలో ఉన్నాను, అష్టదరిద్రాలు అనుభవిస్తున్నాను. మా కష్టాలు తొలగిపోయే నందుకు గాను కొంత ధనం ఇచ్చి నా కుమార్తెని నువ్వు పెండ్లి చేసుకో అని చెప్తాడు. తన చేతిలో రాగి పైసా అయినా లేకపోవడంతో బాలికపై ఉన్న మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా నదీ తీరాన కుబేరుని గూర్చి ఘోర తపస్సు చేస్తాడు. కుబేరుడు మెచ్చి ధనపాత్ర ఇస్తాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారుడికిచ్చి పెండ్లి చేస్తాడు. నూతన దంపతులు ఇద్దరు కూడా వాళ్ళిద్దరినీ కూడా అత్తవారింటికి పంపిస్తారు. అలా మునికుమారుడు భార్యని వెంట పెట్టుకొని తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతం అంతా చెప్పి భార్యతో సుఖంగా ఉంటాడు. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్ర తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉంటాడు. అలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ రాజు భార్య మరొక బాలికను కంటారు. ఆ బిడ్డను కూడా యుక్త వయసు రాగానే మరలా ఎవరికైనా ఆ ధనానికి అమ్మవచ్చు అని ఆశతో ఎదురు చూస్తూ ఉంటున్నాడు. ఒకానొక సాధు పుంగవుడు తన తపతీ నదీ తీరాన్న నర్మదా నదీ తీరానికి స్నానార్థమే దారిలో ఉన్న సువీరుని కలుసుకొని, ఓయ్ నువ్వెవరివి, నీ ముఖవర్చస్సు రాజవంశుడు వలె ఉన్నావు, నీవి అరణ్యాల్లో భార్యాబిడ్డలతో ఉన్న కారణం ఏంటి అని అడుగుతాడు. సువీరుడు, మహానుభావ, నేను వంగదేశం నేలే సువీరుడు అనే రాజును. నా రాజ్యం శత్రువులు ఆక్రమించారు. భార్యా సమేతంగా ఈ అడవులో నివసిస్తూ ఉన్నాను. దరిద్రం కంటే కష్టమేదీ లేదు, పుత్రశోకం కంటే గొప్ప దుఃఖము లేదు, అలాగే భార్యా వియోగం కంటే గొప్ప సంతాపం మరొకటి లేదు. అందుచే రాజభ్రష్టుడనై ఈ కారడవిలో సకుటుంబంగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెకు ఒక మునిపుత్రుడికిచ్చి నా వద్ద కొంత ధనము తీసుకున్నాను అతని దగ్గర నుంచి, దాంతోనే ఇప్పుడు వరకు కాలక్షేపం చేస్తున్నాను అని చెప్పాడు. ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడివైనా ధర్మ సూక్ష్మాలను ఆలోచింపగా కన్యను అమ్మావు. కన్యా విక్రయం మహాపాతకం. కన్యను విక్రయించడం అసిపత్రవన అనే నరకాన్ని అనుభవిస్తారు. ఆ ద్రవ్యంతో దేవముని పితృదేవతల ప్రీత్యర్థం ఏ వ్రతం చేసినా కూడా వారు నశిస్తారు. అదే కాకుండా కన్యా విక్రయం చేసిన వారు పితృదేవతలు పుత్ర సంతతి కలగకుండా శపిస్తారు. అలాగే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మం వ్యర్థం ఒకటే కాకుండా అతడు మహా నరకాన్ని అనుభవిస్తాడు. కన్యా విక్రయం చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తం లేదని పెద్దలు వక్కాణించి చెప్తున్నారు. కాబట్టి రాబోయే కార్తీక మాసమున నీ రెండో కూతుర్ని నీ శక్తి కొలది బంగారము ఆభరణాలతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానం చేయము. అలా చేసిన యెడల గంగా స్నానం చేసినంత ఫలితము, అశ్వమేధ యాగం చేసిన ఫలము పొందడమే కాకుండా మొదట కన్యను అమ్మిన పాపం కూడా తొలగిపోతుంది అని రాజుకు హితబోధలు చెప్తే అందుకు రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖం కంటే దాన ధర్మాల వలన వచ్చే ఫలితం ఎక్కువ. తాను బతికుండగా భార్యాబిడ్డలతో సిరి సంపదల వలన తో సుఖంగా ఉండడం కాకుండా చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షం కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశాలని చేతులారా జారి విడుచుకోమంటావా? ధనము బంగారం కలవారే ప్రస్తుతం లోకంలో రాణించగలుగుతున్నారు. ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమైన వారిని లోకం గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖాలే గొప్ప సుఖము. కాన నా రెండో కుమార్తెను కూడా నేను అడిగిన ధనము ఎవరిస్తారో వారికి ఇచ్చి పెళ్లి చేయడానికి నేను సుముఖంగా ఉన్నాను, కన్యాదానం మాత్రమే చేయను అని నిక్కచ్చిగా చెప్తాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిని తాను వెళ్ళిపోతాడు. తను అడిగినంత దానం ఇస్తేనే కానీ కన్యాదానం చేయనని చెప్పి అంత మొండిగా ఉన్నాడు చూసారా. ఇలాంటి పనులు ఆడబిడ్డ గురించి ఆడబిడ్డ నుంచి ఆశించి తీసుకున్న ఎవరికైనా సరే ఇలాంటి పాపాలు ఉంటాయి. అసిపత్ర వన అనే నరకంలోని అనుభవిస్తారు. అందుకని ఆడబిడ్డని తీసుకొచ్చి ఆనందంగా చూసుకొని పంపించాలి అంటారే తప్పించి ఆడబిడ్డ దగ్గర డబ్బు తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా బాగుపడిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. మరి కొంతకాలానికి సువీరుడు మరణిస్తాడు. వెంటనే యమభట్లు వచ్చి వానిని తీసుకొని పోయి యమలోకంలో అసిపత్రవన అనే దాంట్లో పడేసి నరక బాధలు పెడతారు. సువీరుడి పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలిస్తూ ధర్మాత్ముడే మృతి చెందుతాడు. పిమ్మట స్వర్గమందు సర్వసుఖాలు అనుభవిస్తూ ఉంటాడు. సువీరుడు చేసిన కన్యా విక్రయం వలన ఆ శృతకీర్తికి కూడా యమకింకరులు పాశాలతో బంధించి స్వర్గం నుంచి నరకానికి తీసుకువస్తారు. శృతకీర్తి, నేను ఏం తప్పు చేయలేదు, అందరికీ ఉపకారాలే చేశాను, దాన ధర్మాలు యజ్ఞయాగాలు అన్నీ చేశాను, నాకు ఈ దుర్గతి ఎలా కలిగింది అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నిండు కొలువు తీరి ఉన్న యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభు, నీవు సర్వజ్ఞుడివి, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణికోటి అంతా కూడా నువ్వు ఒకే రకంగా చూస్తావు. నేనెన్నడూ ఏ పాపం చేసి ఉండలేదు. నన్ను స్వర్గలోకం నుంచి నరకానికి తీసుకొచ్చారు, కారణం ఏంటి, సెలవివ్వండి అని ప్రాధేయపడతాడు. అంతా యమధర్మరాజు శృతకీర్తికి కాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడివి.
నీవెటువంటి దురాచారాలు చేసి ఉండలేదు. అయినానేమి నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠపుత్రికను ధనమునకు ఆశపడి అమ్ముకున్నాడు. కన్యను అమ్ముకునే వారి పూర్వీకులు ఇటు 3 తరాలు అటు 3 తరాలు కూడా పుణ్యాత్మ పురుషులైనా కూడా నరకం అనుభవించాల్సిందే, నీచ జన్మలు ఎత్తాల్సిందే. నీవు పుణ్యాత్ముడివయ్యి కాబట్టి నీకు ఒక ఉపాయం చెప్తాను విను అని చెప్తాడు. నీవు నీ వంశీయుడైన సువీరునకు మరి ఒక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుతూ ఉంది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరం దాల్చి అచటికి పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడు అగు ఒక విప్రునకు కార్తీక మాసాన సాలంకృతముగా కన్యాదానం చెయ్యి. అలా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, నీ పితృగణాలు కూడా స్వర్గలోకానికి వెళ్తారు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వారు మహాపుణ్యాత్ములు అవుతారు. పుత్రికా సంతానం లేని వారు తన ద్రవ్యంతో కన్యాదానం చేసిన లేక విధి విధానంగా ఆబోతుకి వివాహం చేసి కన్యాదానం ఫలం నీకు ప్రాప్తిస్తుంది. కాబట్టి నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి నేను తెలిపిన విధానంగా చెయ్యి. ఆ ధర్మకార్యాల వలన నీ పితృగణం తరిస్తుంది, పోయిరమ్మని పలుకుతాడు. శృతకీర్తి యమునకు నమస్కారం చేసి సెలవు తీసుకొని నర్మదా నది తీరాన ఒక పర్ణ కుటీరంలో నివసిస్తూ ఉన్న సువీరుని భార్య కుమార్తెను చూసి సంతోషంతో ఆమెతో యావత్తు విషయాలన్నీ వివరిస్తాడు. కార్తీక మాసంన సువీరుని రెండో కుమార్తెను సాలంకృత కన్యాదానపూర్వకంగా చతుర్వేదాలు చదివిన ఒక బ్రాహ్మణుడికి పెళ్లి చేసి అతి వైభవంగా వివాహం చేస్తాడు. ఈ అమ్మాయికి ఆ బ్రాహ్మణుడికి వివాహం చేస్తాడు. అలా కన్యాదానం చేయడం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకంలో ఉన్న పితృదేవతలను కలుసుకుంటాడు. కన్యాదానం వలన మహాపాపాలు కూడా నాశనం అవుతాయి. వివాహ విషయంలో వారికి మాట సహాయం చేసిన పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసాన కన్యాదానం చేయడం వల్ల దీక్ష పూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందుతాడు. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వతం నరకానికి ఎగుతాడు. ఇట్లు స్కాంద పురాణం అంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి త్రయోదశాధ్యాయం సమాప్తం. 13వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమః శివాయ. Thank you for watching అండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చితే కనుక మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching అండి. ఓం నమః శివాయ.